Hello friends, welcome back to Lakshmi Prasanna collection అండి. నేనైతే ఈరోజు మంచి కలెక్షన్ తీసుకొచ్చాను, చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాను. ఆల్ ఓవర్ శారీస్ బయట వచ్చేసి I think eight fifty అట్లా ఉంటుండొచ్చు, బట్ మన దగ్గర మాత్రం చాలా తక్కువ రేట్లో అండ్ ఫ్రీ షిప్పింగ్లో మాత్రం ఉంటుంది. ఒకసారి అయితే శారీస్, ఒక శారీ అయితే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి. కింద వచ్చేసి ఇది లావెండర్ బార్డర్, ఇదంతా ఆల్ ఓవర్, ఇదంతా శారీ ఆల్ ఓవర్. ఈ మధ్యలో మధ్యలో మొత్తం సిల్వర్ వీవింగ్ ఉందండి. మొత్తం సిల్వర్ వీవింగ్తో కింద ఆల్ ఓవర్ లావెండర్ కలర్తో మీకు శారీ ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది శారీ పళ్ళు అండి. ఇది శారీ ఆల్ ఓవర్ అంతా. ఇది శారీ ఆల్ ఓవర్. ప్లస్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మంచి బూటీస్తో ఇచ్చేసాడు బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మంచి బూటీస్తో ఇచ్చేసాడు. ప్లస్ ఇందులో ఫ్రెష్ ఉన్నాయి, ప్లస్ వీవింగ్ మిస్టేక్స్ కూడా ఉన్నాయి. ఫ్రెష్కి వచ్చేసి ఒక కాస్ట్ ఉంటుంది, వీవింగ్ మిస్టేక్స్కి వచ్చేసి ఒక కాస్ట్ ఉంటుందండి. ఇది ఫ్రెష్ అండి. ఫ్రెష్ కాబట్టి ఇది సిక్స్ ఫిఫ్టీలో ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. లావెండర్, ఇదంతా మిడిల్లో ఆల్ ఓవర్ అండి. ఈ శారీ అంతా శారీ ఆల్ ఓవర్. దీని సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి కలర్ అండి ఇది, విత్ టాజిల్స్. ఎంత బాగుందంటే ఈ కలరు. నేను ఈ శారీ అంతా మొత్తం ఓపెన్ చేయనండి. మంచి కలంకారీ ప్రింట్తో కింద మంచి కనబరం కనకాంబరం కలరు, ప్లస్ ఇదంతా కలంకారీ. శారీ అయితే అదిరిపోయింది, శారీ అయితే సూపర్గా ఉంది. Plus with tassels, with tassels పళ్ళుకి. ఇది పళ్ళు అండి, విత్ టాజిల్స్ పళ్ళుకి. ప్లస్ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. శారీ అంతా ఓపెన్ చేయట్లేదండి, చేయబుద్ధి కావట్లేదు. శారీ అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది. దానికంటే ఇది సూపర్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మంచి కలర్ అండి, green and green and royal blue border అండి. ఇది ఇది వచ్చేసి గ్రీన్ ఆల్ ఓవర్ అంతా. ఇది రాయల్ బ్లూ కింద బార్డర్ వచ్చేసి. ఈ మధ్యలో ఆల్ ఓవర్ వచ్చేసి ఫస్ట్ శారీకి సిల్వర్ ఇస్తే దీనికంతా గోల్డ్ కలర్ వీవింగ్ ఇచ్చేసాడు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లస్ మళ్ళీ బూటీస్తో బ్లౌజ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అది కూడా మిస్టేక్స్ ఉంటే కాస్ట్ తక్కువగా ఉంటుందండి. మీరు ఒకవేళ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే నేను మిస్టేక్స్ ఫ్రెష్ చెక్ చేసి పంపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ అండి, బేబీ పింక్. ఇది కూడా అదిరిపోయింది శారీ. కలంకారీ వీవింగ్, మధ్యలో కింద గోల్డ్ కలర్ బా పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు, బేబీ పింక్. ఇదంతా కలంకారీ బార్డర్ విత్ టాజిల్స్, మంచి టాజిల్స్తో ప్యారప్ చేశాడు. సూపర్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. బ్లౌజ్ కూడా కింద పళ్ళు పళ్ళు బార్డర్ వైపు ఉంటుంది, మంచి బూటీస్తో ఉంటుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ అండి. ఇది కూడా కలర్ అదిరిపోయింది. ఈ శారీ చూడండి, ఇది వీవింగ్ మిస్టేక్స్ ఉందండి, ఇది కాస్ట్ తగ్గుతుంది. ఫ్రెష్ ఉన్న శారీ సిక్స్ ఫిఫ్టీ అండి, గుర్తుపెట్టుకోండి. మిస్టేక్స్ వీవింగ్ మిస్టేక్స్ ఉన్న శారీ ఒక కాస్ట్ ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి శారీ కాస్ట్. ఇది కూడా మంచి లైట్ పింక్ కలర్ అండి, చాక్లెట్ కలర్ బార్డర్, సూపర్గా ఉంది శారీ. ఇందులో సిల్వర్ మిక్సింగ్ ఇచ్చాడు, వీవింగ్ అంతా సిల్వర్ మిక్సింగ్ ఇచ్చేసాడు. శారీస్ అయితే ఈరోజు అదిరిపోయాయి. మీకు కావాలనుకుంటే వాట్సాప్లో నంబర్ ఉన్న నంబర్కి మెసేజ్ చేయండి అండ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మా ఛానల్ మా ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి, సబ్స్క్రిప్షన్ మర్చిపోకండి, ఒక ఆర్ సింబల్ ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త కలెక్షన్తో మేము ఉంటాము. Thank you so much.